గత కొద్ది రోజులుగా వార్తలలో నిలుస్తున్నటువంటి స్వామి, ఇంకా చెప్పాలంటే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. సో ఆ స్వామి పేరు మీకు అర్థమయ్యే ఉంటుంది. జ్యోతిర్మఠానికి చెందిన శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద. వీరు మోదీకి అగైనిస్ట్గా గత కొద్ది రోజులుగా కామెంట్స్ చేస్తూ వస్తూ ఉండడం, బీజేపీకి అగైనిస్ట్గా కామెంట్స్ చేస్తూ ఉండడం, అలాగే రాహుల్ గాంధీకి మద్దతు పలకడం, ఆ తర్వాత మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే శివసేనకు సపోర్టు చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా కొంతమంది విరుచుకుపడతా ఉన్నారు ఈ వార్తలను చెప్పడం కూడా తప్పే అన్నట్లుగా. మరి ఇప్పుడు ఈ స్వామి వార్తలనే క్రియేట్ చేసుకుంటున్నారు ఆయన మీద, మరి అది యథాతథంగానైనా అందించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. రాజకీయాలు ఎవరన్నా చేయొచ్చు, కానీ ఎంత మూల్యానికి అనేది ఇక్కడ ముఖ్యం. మరొక కాంట్రవర్సీ ఈయన క్రియేట్ చేశారు. ఏంటంటే కేదార్నాథ్ ఆలయంలో గోల్డ్ స్కామ్ జరిగింది అనే ఆరోపణలు చేశారు ఈయన. రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారం మాయమైపోయింది అనేది చెప్పారు తాజాగా. దీంతో మళ్ళీ వైరల్గా మారారు ఈ స్వామి. ఈ సందర్భంగా బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ చైర్మన్ అజేంద్ర అజయ్ మాట్లాడారు. శంకరాచార్యకు ఒక సవాల్ విసిరారు. వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలని డిమాండ్ చేశారు. కేదార్నాథ్ ఆలయంపై ఆధ్యాత్మిక గురువు చేసిన ప్రకటన చాలా దురదృష్టకరం. నేను స్వామి అవిముక్తేశ్వరానందను గౌరవిస్తూ ఉన్నాను, కానీ ఆయన రోజంతా ప్రెస్ కాన్ఫరెన్స్లతోనే గడుపుతారు. వివాదాలు సృష్టించడం, సంచలన వ్యాఖ్యలు చేయడం, వార్తల్లో ఉండటం ఇది ఆయనకు అలవాటు అని చెప్పారు. వాస్తవాలు, సాక్ష్యాలను వెలుగులోకి తీసుకురావాలని కూడా సవాల్ విసిరారు. స్వామీజీ ప్రకటనలు చేసే కంటే అధికారుల వద్దకు వెళ్ళి సాక్ష్యాలు సమర్పించి విచారణకు డిమాండ్ చేయాల్సింది అని అన్నారు. అధికారులను నమ్మకపోతే సుప్రీంకోర్టు, హైకోర్టుకు వెళ్ళి పిల్ దాఖలు చేయాల్సింది అని అన్నారు. ఆయన వద్ద నిజంగా ఆధారాలు ఉంటే దర్యాప్తును డిమాండ్ చేయాలని కూడా సూచించడం జరిగింది. మరి దేని ఆధారంగా ఈ స్వామి అవిముక్తేశ్వరానంద మాట్లాడుతున్నారనేది తెలియాల్సిన అవసరం ఉంది. అటువైపు మహారాష్ట్రలో త్వరలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో ఈ కామెంట్స్ అన్ని చేసి ఎవరిని ప్రభావితం చేయాలనుకుంటున్నారు ఈయన? అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రావడానికి అనాసక్తిను కనబరిచినటువంటి స్వాముల్లో ఇతరు కూడా ఒకరు. కారణాలు ఏమైనా అయ్యుండొచ్చుగాక, ఆహ్వానం అందినా రాలేదు, సరైనటువంటి ఆహ్వానం అందలేదని చెప్పారు. ఏదేమైనప్పటికీ మొన్న ముఖేష్ అంబానీ కొడుకు వివాహానికి మాత్రం వెళ్ళారు. మరి ఇది ఏ పరంపరలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల కిందకు వస్తుందో, నిందిస్తే పాపాత్ములైపోతారు అనే వారే చెప్పాలి సమాధానం. ఎవరైతే భక్తులుగా విలసులుతా ఉన్నారో వారే చెప్పాలి. అందరం హిందువులమే, అందరిది హిందుత్వవాదమే. కొన్ని సందర్భాల్లో హిందువులే ఎక్కువగా హిందుత్వం మీద దాడి చేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి టైంలో మాబోటి వాళ్ళు ఇలాగే రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇక కేదార్నాథ్పై స్వామీజీ వ్యాఖ్యలు మానుకోవాలని అజేంద్ర అంటున్నారు. కేదార్నాథ్ ఆలయ గౌరవాన్ని దెబ్బతీసేలా పనిచేయడం మానుకోవాలని చెప్తున్నారు. కాంగ్రెస్ అజెండాలో భాగంగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా ఆరోపించారు. కేదార్నాథ్ ఆలయంలో రెండు వందల ఇరవై ఎనిమిది కేజీల బంగారం అదృశ్యమైందని స్వామి అవిముక్తేశ్వరానంద గడిచిన సోమవారం చేశారు ఆరోపణలు. వారు ఇంకేమన్నారంటే, ఈ విషయాన్ని ఎందుకు తొక్కిపెడుతూ ఉన్నారు? అక్కడ కుంభకోణం చేసి ఢిల్లీలో ఆలయ నమూనా నిర్మిస్తూ ఉన్నారా? బంగారం గోల్మాల్పై అసలు దర్యాప్తు ప్రారంభించలేదెందుకు? దీనికి బాధ్యులు ఎవరు అనేది ప్రశ్న, ఆరోపణలు. సో వాటి మీద ఈ మేరకు రియాక్ట్ అయ్యారు బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ చైర్మన్ అజేంద్ర గారు.